హర్రర్ కామెడీ చిత్రాల్లో రాఘవ లారెన్స్ బ్రాండ్గా మారిన సంగతి అందరికీ తెలిసిందే. మునితో మొదలైన ప్రస్థానం ఇంకా అలాగే కొనసాగుతుంది. స్వీయ దర్శకత్వంలో తెరకెక్కిస్తున్న కాంచనా సిరీస్ నుంచి వరుస విజయాలు అందుకుంటున్నాడు. అలాగే సినిమా సీక్వెల్స్ బడ్జెట్ అంతకంతకు పెంచుకుంటూ వెళ్తున్నాడు రాఘవ లారెన్స్. 2011లో కాంచనా 7 కోట్లతో నిర్మించాడు. అప్పట్లో ఈ సినిమా మంచి లాభాలనైతే తెచ్చిపెట్టింది మచ్చ. అటుపై కాంచనా 2 కూడా తెరకెక్కించాడు. తబ్బిని ఫీమేల్ లీడ్గా తీసుకొని 15 కోట్లతో నిర్మించగా 100 కోట్లకు పైగా వసూళ్లు రాబట్టింది. కాంచనా సిరీస్లో ఇదే అత్యధిక వసూళ్లు అయితే సాధించిన చిత్రం మచ్చ. అటుపై కాంచనా 3 కూడా మంచి ఫలితాలు అయితే సాధించింది. కానీ భారీ అంచనాలు అయితే తరుడుపాటు అందుకోలేదు. కంటెంట్ కాస్త వీక్గా ఉందనే విమర్శలు అయితే వ్యక్తమయ్యాయి. అలాగే రొటీన్ కంటెంట్ అనే వాదన తెరపైకి అయితే వచ్చింది మచ్చ. అలా కాంచనా 3పై కొంత ప్రతికూల ప్రభావం పడింది. ఈ నేపథ్యంలో కాంచనా 4ని మాత్రం మరింత ప్రతిష్టాత్మకంగా ప్లాన్ చేస్తున్నాడు. సమయం కూడా ఎక్కువగానే తీసుకుంటున్నాడు. దాదాపు 6 ఏళ్ల తరువాత నాలుగో భాగాన్ని తెరకెక్కిస్తున్నారు. కాంచనా 4 కోసం ఏకంగా 70 కోట్ల బడ్జెట్ అయితే కేటాయించారు మచ్చ. భారీ కన్వెన్సీపై ఈ చిత్రం తెరకెక్కుతుంది. ఈ చిత్రాన్ని పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. కంటెంట్ కూడా చాలా కొత్తగా సిద్ధం చేశాడట. టెక్నికల్ గాను సినిమాను హైలైట్ చేయాలన్నదే ప్లాన్ అట. గతంలో వచ్చిన 3 భాగాలకు మించి ఉండేలా సన్నాహాలు అయితే చేస్తున్నాడట. ఇందులో ఇప్పటికే బధీర యువతిగా పూజ హెగ్డే అయితే ఎంపికైంది మచ్చ.
Kanchana 4 కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసేయండి.